రైతుకి దిగుబడి గిట్ట 40 క్వింటాల దాకా వస్తాయని అనుకుంటున్నాను ఈ వర్షం చూసి.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఎట్లుందండి ఇది?
మంచిగానే ఉంది, కంకి గిట్ట బాగుంది, మొత్తం గింజ గిట్ట పాలు పోసుకున్నాయి మొత్తం టోటల్గా. ఇంతకుముందుకు నేను 3 kg bags పెట్టాను కొన్ని రకాలు. ఆ రకాల తాలు శాతం చాలా ఉంది. యూట్యూబ్లో చూశాను మీ గురించి, నాయక్ గురించి చూసి అదే మిమ్మల్ని కన్సల్ట్ చేశాను. మీరు ఇక్కడ తీసుకొచ్చారు, రైతు స్వయంగా పెట్టాడని చూసిన, బాగుంది. నాకైతే తాలు శాతం 0 ఉంది ఇలా. వరి గిట బాగుంది, పిలకలు గిట 25 నుంచి 30 దాకా ఉన్నాయి పిలకలు గిట. నాకైతే బాగా అనిపించింది. మాది 3 kg పెట్టినా మాది పడ్డది. పక్కన వేరే వాళ్ళు మా బాబాయిలు గిట పెట్టారు, తనది గిట పడ్డది. ఇది ఇంత వర్షాలు పడ్డా కానీ ఇంత తుఫాను ఉన్నా కానీ ఇది పడలేదంటే బాగుంది. ఇది గిట చెప్పాలంటే నాయకు కింద దండు గిట లాగుంది, హైట్ గిట మామూలు నార్మల్గా ఉంది, పడకుండా మంచిగానే ఉంది. రైతుకి దిగుబడి గిట 40 క్వింటాల దాకా వస్తాయని అనుకుంటున్నాను ఈ వర్షం చూసి.
యూట్యూబ్ లో చాలా మంది 35 క్వింటాలు 40 క్వింటాలు అంటే నువ్వు మస్తుగా చెప్తున్నావులే స్వామి అని అంటున్నారు.
అవును,
మరి మీరు చూడటం యూట్యూబ్ లో చూసే మీరు వచ్చారు కాబట్టి మీరేం చెప్పదలుచుకోరు మిగతా రైతు సోదరులకి?
నేను ఇప్పుడు చూసిందంటే యూట్యూబ్ లో చూసింది, కొన్ని వేరే లైవ్ లో చూస్తున్నాను. ఇది ఇప్పుడు నాయక్, ఇది యాక్చువల్ చెప్పాలి నాయక్ అయితే చూడడానికి ఇది 300 గింజల పైన ఉన్నాయి నాకు. అయితే 3 కిలోల దానికంటే ఇదే ఎక్కువ ఉంది అనిపిస్తుంది. ఇందులో తాలు శాతం 0 ఉంది. ఇప్పుడు తోటి రైతులకు నేను చెప్పేది ఏంటంటే, మనము ఇప్పుడు లైవ్ లో నేను చూస్తున్నానండి, నాకు 10 ఎకరాలు ఉంది కాబట్టి నాయక్ పెట్టాలనుకుంటున్నాను. మీరు నాయక్ పెట్టండి, బాగుంటది.
ఓకే, thank you అండి.